హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఏం తిన్నారు ఇవాళ? ఈరోజు నేను గోరుచిక్కుడుకాయలు కొబ్బరి కారం చేస్తున్నాను. చాలా యమ్మీగా స్పైసీగా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నేను త్వరలో cloud kitchen start చేయబోతున్నాను. మీకు కూడా ఎలా స్టార్ట్ చేయాలో తెలియక మీరు ఆగిపోయినట్టయితే ఈ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఎలా స్టార్ట్ చేశాను, ఫుడ్ లైసెన్స్ ఎలా తీసుకున్నాను, డీటెయిల్స్ అన్నీ కంప్లీట్గా మీకు వీడియోస్ పెడుతూ ఉంటాను అప్డేటింగ్గా. సో మీకు అది యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇప్పుడు నేను గోరుచిక్కుడుకాయలు కొబ్బరి కారం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందు మీరు గోరుచిక్కుడుకాయలు చిన్నగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని ఉడకబెట్టుకోండి. మరీ మెత్తగా ఉడకబెట్టుకోకండి. సో మనం ఉడకబెట్టుకున్న తర్వాత ఫ్రై చేస్తాం కాబట్టి చూసి ఉడకబెట్టుకోండి. మీరు ఉడకబెట్టుకునేటప్పుడే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. నేను ఈరోజు సాల్ట్ వేసుకోలేదు, సో ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకుంటున్నాను. ముందుగా పోపు వేసుకోండి, కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చీలు, కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, కొంచెం ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఇప్పుడు మనం మసాలాకి అంటే కొబ్బరి కారం అనుకున్నాం కదా, ఆ కొబ్బరి కారం ఎలా చేసుకుంటారో చూపిస్తాను. దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసుకోండి. నేను ఉడకబెట్టుకునేటప్పుడు వేసుకోలేదు కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకున్నాను. లేదనుకుంటే మీరు ఉడకబెట్టుకునేటప్పుడే వేసుకుంటే ఎంత కావాలో చూసుకొని వేసుకోండి. సరిపోలేదు అనుకుంటే వేసుకోండి, ఒకసారి కొద్దిగా తిని చూసి, లేదంటే ఉప్పు ఎక్కువ అయిపోతుంది, తినలేము. నాకు ఇంకా నేను ఉడకబెట్టుకునేటప్పుడు వేసుకోలేదు కాబట్టి నేను ఇప్పుడు వేసుకున్నాను. కరెక్ట్గా సరిపోయేటట్టుగా అన్నంలో కూడా కలిసేటట్టుగా వేసుకున్నాను. ఇంకా మనం ఇప్పుడు కొబ్బరి కారం ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. కారపొడి, నార్మల్ కారపొడి ఉంటుంది కదా మనం కూరల్లో వేసుకునే కారము, ఆ కారం కొంచెం వేసుకొని దాంట్లో కొంచెం కొబ్బరి వేసుకోండి. కొబ్బరి కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి, బాగుంటుంది. నేను పోపులో వేసుకున్నాను కాబట్టి ఇంకా ఇక్కడ వేసుకోలేదు. కొంచెము వెల్లుల్లి, కొద్దిగా ధనియాలు వేసుకోండి. వేసుకొని మంచిగా మిక్సీకి పట్టుకోండి. మిక్సీకి పట్టుకున్న తర్వాత ఇప్పుడు మన గోరుచిక్కుడుకాయలు బాగా ఫ్రై అవుతాయి కదా, ఫ్రై అయిన తర్వాత దాంట్లో వేసుకోవాలన్నమాట. చాలా బాగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఎందుకంటే మనం నార్మల్గా వెజిటేబుల్స్ అంటే తినరు కదా, కానీ ఇలా మీరు కొబ్బరి పొడి వేసి చూడండి, కమ్మగా ఉంటుంది అన్నంలో వేసుకొని తినడానికి. నేనైతే బెండకాయ పులుసు చేశాను, దానికి సైడ్ డిష్గా చేశాను. ఇంకా వాళ్ళు తినకపోయినా అన్నంలో కూడా కలిసేటట్టుగా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని కొద్ది కారం ఎక్కువ వేసుకుంటే అన్నంలో కూడా తినొచ్చు అనమాట. చాలా కమ్మగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు, ఇంకా కూడా చూడండి, నాకు సపోర్ట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. ఇది కూడా మీరు ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. Thank you for watching.